నమస్తే అండి రైతులకు, గుడ్ ఆఫ్టర్నూన్. నేను మీ రవికుమార్ మాట్లాడుతున్నాను. ఈరోజు మనం మన ఐసాపాలెం నుండి మన వీరాంజలి అన్నయ్య వచ్చాడండి. స్టార్ వాల్యూస్ అగ్రి జెనెటిక్స్ కంపెనీ వారిది రేఖా డబల్ టూ అనే వెరైటీ చూడటానికి వచ్చారు. వచ్చారు చేలో ఉన్నాం ప్రస్తుతం మనం. టైం వన్ అవుతుందండి. అయితే అది ఎలా ఉందనేది చూశారు కాబట్టి దాని దాని గురించి వివరిస్తారు మన వీరాంజలి గారు. వారి మాటలో మనం విందాం. నమస్తే అండి.
సార్ నమస్తే అండి.
సరే, వెరైటీ చూశారు కదా, ఎలా ఉందనేది, దాని కాయ ఎలా ఉంది, కలర్ ఎలా ఉందనేది మన రైతు సోదరులకు కొద్దిగా తెలియజేస్తారా?
ఈ కాయ జంప్ ఉంది, లావు ఉంది, పొడుగు ఉంది. ఇత్తనం మటుకి బాగా హండ్రెడ్ పర్సెంట్ బాగా చిక్కదనం, ప్లస్ అన్ని కొమ్మలకి అన్ని గుత్తులు గుత్తులుగా కాయలు ఉన్నాయి.
చిక్కదనం గుత్తులు గుత్తులుగా
హైట్ కూడా ఉంది, దాదాపు భుజాలు ఎత్తు పైన ఉందండి. ఇత్తనం మటుకు నెంబర్ వన్గా ఉందండి. ఏదైనా రేఖా డబల్ టూ అనేది రైతుకి ఈ వరం అండి.
ఒక వరం.
వరం. ఎందుకంటే నేను ఆల్రెడీ ప పదమూడు క్వింటాలు కాయలు కోసాడు.
అవును,
ఇప్పుడు చేలో ఒక ఇరవై ఐదు క్వింటాలు ఉంది, ఇంకా పదిహేను క్వింటాలు కాసేటట్టు ఉంది. తంతి వేసింది, అయ్యో తంతి చూసుకోండి, తంతెలు వేసి తంతె, అయ్యో తంతె, అయ్యో మూడో తంతె.
వస్తుందండి, తంతులు వస్తుంది. ఒకసారి రైతు సోదరులు కూడా గమనించుకోవచ్చండి, తంతలు వస్తుంది, మూడో తంతి అండి అది. అవును, అలా గమనించారా?
చాలా బాగుంది విత్తనం.
చివరి దాకా కూడా మంచి ఒకటే చిక్కదనం కాపు
ఒకే సైజు, చిక్కదనం కాపు. రైస్ సోదరులు వేసుకోదగ్గ వెరైటీ విత్తనం, దమ్మున వెరైటీ, ఇబ్బంది లేదు.
చేసుకోదగ్గ వెరైటీ అంటారు. ఓకే,
రేఖ డబల్ టూ అనేది విత్తనం మట్టి బాగా చిక్కదనం చూడండి. కాపు ఇగో కొమ్మలు చూడండి, ఈ కాయలు ఇగో చూ ఇగో చూడండి,
కాపు ఒకసారి చూడండి, ఒకసారి జూమ్ చేసి చూపించమ్మా మన వాళ్ళకి, రైతు సోదరులందరికీ కూడా. సో పచ్చకాయ కానీ పండుగ కానీ చివరికంటే ఒకటే సైజు. ఆల్రెడీ ఒక కోత అయిపోయిందండి, మీరు గమనించుకోవచ్చు. ఇది సెకండ్ స్టేజ్, ఆల్రెడీ కాయ పండుతున్నాయి. ఇది ఇది మూడో తంత పడుతుంది. అది చూడండి ఒక్కసారి, ఆ తంత కూడా వస్తుంది చూడండి, చివరి దాకా కూడా అంతంత కనీసం ఐదు అడుగుల పైన వస్తుంది.
అది మూడో తంతి అండి.
అది మూడో తంత, ఐదు అడుగుల దాకా ఉంది తోట,
దాదాపు ఐదున్నర అడుగు పెరిగిద్దండి విత్తనం, ఆ గ్యారంటీ పెరిగిద్ది.
ఐదున్నర అడుగులు.
ఇది బాగా
అది ఒక మన రైతు మాటలు ఏంటామండి, మీరు గమనించుకోవచ్చు. ఆ రైతు చెప్పే విధానం బట్టి మేము చాలా సంతోషపడుతున్నాం అనమాట. ఎందుకంటే ఒక రైతు వారీగా ఒక రైతు చెప్తున్నాడంటే
నలభై ఐదు నుంచి యాభై క్వింటాలు అయిద్దండి. ఆల్రెడీ పదమూడు క్వింటాలు కోసాడు, ఇరవై ఐదు క్వింటాలు కాయలు ఉండి.
ఇది
ఇగో చూడండి, రైతుకు అది ఇక్కడ కాయలు ఉండి మళ్ళీ పై తంతెలు ఎగుతుంది చూడండి బాగా.
ఓకే అండి.
ఇగో అయ్యో పై సువ్వలు చూడండి ఎట్లా ఎంత మొత్తం అంత బాగుంది. మంచి విత్తనం రేఖ డబల్ టూ డబల్ మంచి రేట్ అండి.
డబుల్ టూ మంచి వెరైటీ.
స్టార్ వాల్యూ అగ్రి జెనెటిక్ మంచి విత్తనం ఇచ్చారు,
మేము మేము నలభై నుంచి నలభై ఐదు క్వింటాలు అంటే పక్కా యాభై క్వింటాలు కాసిందని చెప్పి రైతు రైతు ఒక గట్టిగా చెప్తున్నారు మన మాట.
గ్యారంటీ
అది మేము సంతోషంగా ఫీల్ అవుతున్నామండి.
మంచి విత్తనం ఇచ్చారండి.
మంచి కలర్ కూడా చూసారండి మీరు,
కలర్ చూసాం, నిండు కలరు బాగా. ఇగో విత్తనాలు కూడా బయట కాపాడుతున్నాయి, కాటా కూడా వస్తాయి.
బయట సీడ్ కౌంటింగ్ కూడా ఎక్కువ అండి.
ఏ
కొమ్మలు కొమ్మలుగా చూడండి ఈ కాపు, ఈ కొమ్మలు చూడండి మీరు. ఇగో ఇది చూడండి, ఒక చెట్టే ఇది, ఒక చెట్టు.
అసలు చూడండి, ఇది మొత్తం వచ్చేటేనండి.
ఈ కొమ్మలు చూడండి, ఇది కాదు అట్లా, అది ఒక్క అదిగో ఆ చెట్టు ఇగో మొత్తం సైడ్ బెంచ్ నాలుగు కొమ్మలు ఉన్నాయి.
చూడండి ఒక్కసారి ఇంకా ఉన్నాయండి.
ఇంకా ఉంది.
ఆ చూడండి, బాగా చిక్కదనం కాపు కూడా.
చూడండి కొమ్మలు చెప్తాను మీ ముందు కొమ్మ
రైస్ సోదరులో వేసుకోదగ్గ వెరైటీ అండి.
వేసుకోదగ్గ వెరైటీ.
ఆ
మన వీరాజీ గారి మాటలనే విన్నారు కదండి రైతు సోదరులు. ఎందుకంటే ఒక రైతు రైతుగానే బాగా ఇదిగా ఉంటుంది.
చూడండి, అవును
నమ్మదగ్గ వెరైటీలు వేసుకోవాలంటే స్టార్ వ్యాలీస్ అగ్రిజెనెటిక్స్ కాంటాక్ట్ అవ్వచ్చండి. నమ్మదగ్గ వెరైటీలు ఇస్తుంది. మనం ఎప్పుడైనా సరే స్టార్ వాల్యూస్ అగ్రి జెనెటిక్స్ అనే కంపెనీ రైతుకు వెన్నుముకగా ఉంటుందండి. అది మీరు గమనించుకోవచ్చు. మనం దాదాపు ఒక పదిహేను మండలాల్లో ఇచ్చామండి. ఎక్కడైనా సరే మనకి తొంభై తొమ్మిది పర్సెంట్ మన ప్లస్లో ఉన్నామండి. అది మేము గర్వించదగ్గ విషయం. ఈ రోజు ఈ టైంలో కూడా తోట ఇలా ఉంది అంటే అది విత్తనంలో దమ్ము, అలానే రైతు కూడా అలానే చేశారు, అలానే కష్టపడ్డ రైతు వారిగా కూడా, అలానే మన సీడ్లో మంచి దమ్ము ఉంది, సీడ్ మంచి దమ్ము ఉంది.
చాలా బాగుంది. సీడ్లో మంచి దమ్ము ఉంది. ఇగో కాపాడుతుంది. ఆ మూడు కంతెలు వేసిద్ది.
ఆ మాట రైతు చెప్తున్నాడు చూడండి, మీరు గమనించుకోవచ్చు.
ఆ చూడండి ఇప్పుడు నాకు భుజాలు ఇగో చూడండి మీరు, ఇక మొత్తం హైట్ హైట్ చూడండి మీరు తోట.
అన్నయ్య అన్నయ్య ఆరు అడుగులు ఉంటాడండి, అది ఐదు అడుగులు ఉంది తోట ఆల్రెడీ.
ఇంకా పెరిగిద్ది, అదిగో సువ్వలు పైకి వస్తుంది, ఇంకా పెరిగిద్ది.
ఎనీవే ఈ ఈ వీడియో వీక్షిస్తున్న రైతు సోదరులందరూ కూడా thank you so much అండి.
మంచి వెరైటీ.
అలానే మాకు ఈ టయాన్ని టయాన్ని విలువైన టయాన్ని మాకు ఇచ్చినందుకు వీరాంజయ్య గారు కూడా thank you so much అండి.
శుభ.
వీరాంజయ్య గారు, మీకు ఎప్పుడు కూడా మేము అందుబాటులో ఉంటాము. రైతు సోదరులు మొత్తం కూడా అందుబాటులో ఉంటామని నేను మీ రవికుమార్ని, అలానే మన సుభాని తెలుగుపాట ఎంప్లాయ్ అండి, తెలుగుపాట షాప్ అవుతుంది, బస్ స్టాండ్ ఎదురు షాప్ ఉంటుంది. మాది సత్తెనపల్లి, పల్నాడు జిల్లా, సత్తెనపల్లి కూడా షాప్ ఉందండి. మీరు ఎప్పుడైనా కాంటాక్ట్ చేయొచ్చు, డిస్ప్లే మీద నెంబర్లు వస్తాయి. ఎనీవే ఎప్పుడు ఫోన్ చేసినా మేము రెస్పాన్స్ అవుతామండి. Thank you, thank you so much అండి.